గులాబీ పార్టీ ఏర్పాటుకు ముందు యువజన కాంగ్రెస్ నాయకుడిగా కేసీఆర్ రాజకీయ ప్రస్థానం మొదలైంది. 1983 అసెంబ్లీ ఎన్నికల్లో మొదటిసారి సిద్దిపేట నుండి పోటీ చేసి ఓడిపోయినా 1985లో మళ్లీ ఎన్నికలు జరిగితే సిద్దిపేట నుండి టీడీపీ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. 1997లో చంద్రబాబు హయాంలో మంత్రిగా, 1999లో డిప్యూటీ స్పీకర్గా పదవి చేపట్టారు. అప్పటికే ప్రత్యేక తెలంగాణ కోసం కొందరు నాయకులు ప్రయత్నిస్తున్నా సాధ్యం కాకపోవడంతో సొంత రాజకీయ పార్టీ పెట్టడానికి కేసీఆర్ తన ఎమ్మెల్యే పదవితో పాటు టీడీపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీని 2001 ఏప్రిల్ 27న ఏర్పాటు చేశారు. పార్టీ ఏర్పాటైన తొలి ఏడాదిలోనే వచ్చిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ జడ్పీటీసీ, ఎంపీటీసీలను గెలిచి అప్పటి వరకు తెలంగాణలో బలంగా ఉన్న టీడీపీ, కాంగ్రెస్ పార్టీలకు టీఆర్ఎస్ సవాల్ విసిరింది. దీంతో అప్పటి కేంద్ర హోంమంత్రి చిదంబరం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మొదలైందని డిసెంబర్ 9న ప్రకటించడం, సీమాంధ్ర ప్రాంతంలో ఆందోళనల నేపథ్యంలో డిసెంబర్ 23న మరొక ప్రకటన, ఆ తర్వాత 2010లో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు. ఇన్ని సంఘటనల మధ్య ఉద్యమంలో వందలాది అమరుల త్యాగాల పునాదుల మీద కేంద్రంలో అధికారంలో ఉన్న congress party సీమాంధ్ర ఎమ్మెల్యేలు రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన రాజ్యాంగంలోని 3వ ఆర్టికల్ ప్రకారం పార్లమెంటు ఆమోదం ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. 6 దశాబ్దాల ప్రజల ఆకాంక్ష నెరవేరింది. 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉద్యమ పార్టీగా బరిలో దిగిన టీఆర్ఎస్ 63 సీట్లతో అధికారాన్ని కైవసం చేసుకుని కేసీఆర్ మొదటిసారి సీఎంగా బాధ్యతలను స్వీకరించారు. మొదటి విడతలో జిల్లాల పునర్విభజన, సంక్షేమ పథకాలు, ప్రాజెక్టుల నిర్మాణం వంటి వాటిపై దృష్టి సారించారు. ఈ సమయంలో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అధికార టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఎదగలేకపోయాయి. 2018లో జరిగిన ముందస్తు ఎన్నికల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలు టీఆర్ఎస్కి కలిసొచ్చి 88 సీట్లు గెలుచుకొని రెండోసారి అధికారాన్ని చేపట్టింది. ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లో గుణాత్మక మార్పు అంటూ టీఆర్ఎస్గా ఉన్న పార్టీ పేరును బీఆర్ఎస్గా నామకరణం చేసి కొత్త పేరును తెరమీదికి తెచ్చారు. ఆ తర్వాత జరిగిన 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. తదనంతరం 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటును కూడా బీఆర్ఎస్ గెలవలేకపోయింది. ఇంత ఘోర వైఫల్యం పార్టీ ఏర్పాటైనప్పటి నుండి రాలేదు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు దాదాపు 3.5 ఏండ్ల సమయం ఉంది. రానున్న రోజుల్లో గులాబీ పార్టీ పుంజుకొని మళ్లీ అధికారాన్ని చేపట్టే అవకాశం ఉందా అనే ప్రశ్నకు కాలమే సమాధానం చెబుతుంది.